నమస్కారం, K four TV channel కు స్వాగతం. ఉద్యానవన పంటలను ప్రోత్సహించే విధంగా ఇజ్రాయెల్ ప్రభుత్వ భాగస్వామ్యంతో రైతులకు అధిక దిగుబడి తీసుకువచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని చిత్తూరు జిల్లా kuppamలోని horticulture centre for excellence national conference లో mlc kancharla Srikanth అన్నారు. వివిధ రాష్ట్రాల ప్రతినిధులు మరియు ఇజ్రాయెల్ దేశ ప్రతినిధులతో ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న mlc kancharla Srikanth మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు kuppamలో horticulture సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. మూడు రోజుల పాటు ఈ సమావేశాలు మరియు ఫీల్డ్ విజిట్ కొనసాగుతాయని అన్నారు. రైతులకు శిక్షణ ఇచ్చి ఇరవై రెండు రకాల కూరగాయలు మరియు ఉద్యానవన పంటలను దిగుబడి పొందేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం రైతులకు అధిక ఆదాయం పొందే విధంగా ప్రణాళికలు రూపొందించి అమలు పరచనున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో ఇజ్రాయెల్ దేశ ప్రతినిధులు, horticulture అధికారులు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ సురేష్ బాబు పాల్గొన్నారు.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు kuppam నియోజకవర్గంలో ఉన్నటువంటి horticulture సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ సెంటర్లో నేషనల్ కాన్ఫరెన్స్ అనేది జరుగుతూ ఉంది. దేశంలో వివిధ ప్రాంతాల్లో ఉన్న సెంటర్ ఆఫ్ ఎక్స్ ఎక్సలెన్స్ నుంచి ప్రతినిధులు వచ్చి మూడు రోజుల పాటు ఇక్కడ ఈ కార్యక్రమం పాల్గొంటాం. ట్రైనింగ్ సెషను, అట్లాగే ఫీల్డ్ విజిట్స్, ఇక్కడ చేస్తున్నటువంటి కొత్త వంగడాల అభివృద్ధి, వాటన్నిటి మీద కూడా వాళ్ళు శిక్షణ పొందనున్నారు. ఇది ఇజ్రాయెల్ దేశం యొక్క సహకారంతో ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, kuppam నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు రాకముందు సాంప్రదాయ పంటలు మాత్రమే పండించేటటువంటి అవగాహన ఉన్న రైతులకి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత డ్రిప్ కానీ, డ్రిప్ ఇరిగేషన్ ఇట్లా రకరకాల కార్యక్రమాలు ఇంట్రడ్యూస్ చేసి ఇజ్రాయెల్ టెక్నాలజీ ద్వారా ఇక్కడ రైతులకి శిక్షణ ఇచ్చి ఇరవై రెండు రకాలైన horticulture పంటలను ఇక్కడ వెజిటేబుల్స్ కావచ్చు, ఫ్లవర్స్ కావచ్చు, వాటన్నిటి కూడా అభివృద్ధి చేయడం జరిగింది. తద్వారా ఇక్కడ రైతుల ఆదాయం ఒక ఎకరా ఉన్నా అరెకరా ఉన్నా కూడా వాళ్ళు అద్భుతంగా ఆదాయం పొందే విధంగా ఆ వెజిటేబుల్స్ ని, ఫ్లవర్స్ ని ఇక్కడి నుంచి బెంగళూరు కావచ్చు, దేశంలో వివిధ రాష్ట్రాలకు పంపే స్థాయికి ఇక్కడ రైతులు ఎదిగారంటే అది చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి విజన్ తో ఇది జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాం. అట్లాగే ఈరోజు ఇక్కడ గ్రాఫ్టింగ్ టెక్నాలజీ తోటి కొత్త వంగడాలు సృష్టించి పంట దిగుబడి, వెజిటేబుల్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా కూడా ఇక్కడ చేయటం జరుగుతోంది. ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ నుంచి మనకి వివిధ ప్రాంతాలకి రైతులకి ఆ శాప్లింగ్స్ అనేది పంపటం, తద్వారా వేరే ప్రాంతాలకు కూడా, kuppamలో కాదు రాష్ట్రంలో వివిధ ప్రాంతాల రైతులకు కూడా సహాయ సహకార సహకారాలు ఈ సంస్థ అందిస్తూ ఉంది. మొన్నే ఒక మూడు రోజుల క్రితం ప్రతిష్టాత్మకమైన స్కాచ్ అవార్డు స్కోచ్ అవార్డు అనేది మనకి సెంటర్కి రావటం జరిగింది. రేపు ఢిల్లీలో జరిగేటటువంటి కార్యక్రమంలో మనకి horticulture డిపార్ట్మెంట్ వారు దాన్ని తీసుకోబోతా ఉన్నారు. మూడున్నర కోటి పైచిలకు టర్న్ ఓవర్ అనేది ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ద్వారా చేశారు. దాంట్లో రమారమి కోటిన్నర పైచిలకు ఆదాయం ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ కూడా రావటం జరిగింది. దీన్ని బట్టే మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తుంటారు, సంపద పెంచాలి, సంపద పంచాలని చెప్పేసి. ఈరోజు ఆ విధంగా రైతులకు ఉపయోగంతో పాటు ప్రభుత్వ పరంగా horticulture డిపార్ట్మెంట్ కూడా ఇంత రెవెన్యూ వచ్చే విధంగా ఆయన ఆ రోజు చేసినటువంటి ఆలోచన ఈ రోజు ఈ విధంగా ఉపయోగపడుతుందని తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు నేషనల్ కాన్ఫరెన్స్ కూడా మూడు రోజుల పాటు డిడి గారి ఆధ్వర్యంలో చాలా సక్సెస్ఫుల్ గా జరుగుతా ఉంది. ఇక్రిసాట్ భాగస్వామ్యం కూడా ఈ సంస్థలో ఉంట ఉండటం మేము చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు దీన్ని మరింత స్థాయికి తీసుకెళ్లే విధంగా కావాల్సిన చర్యలన్నీ తీసుకోవాలని సంబంధిత అధికారుల్ని అందరినీ కూడా సూచనలు చేయటం జరిగింది. ఆయన సూచనలతోటి ఈ సెంటర్ని ఇంకా నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లేదానికి ఇక్కడ ఉన్న అధికారులు, నాయకులు అందరూ కలిసి కృషి చేస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఇప్పుడు ఈ ఈ కూరగాయలు ఎక్స్పోర్ట్ చేయడానికి బయట దేశాలకి విమానాశ్రయం తెచ్చారు దాని గురించి.
అదే ఈ చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ తెలుసు, ఆలోచన నెక్స్ట్ లెవెల్కి ఉంటుంది ఎప్పుడు ఆయనది. సో ఇక్కడ పండించేటటువంటి కూరగాయల్ని వివిధ దేశాలకి, వివిధ ప్రాంతాలకి పంపించే విధంగా కూడా ఆయన కార్గో విమానాశ్రయాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పాటు చేయాలని చెప్పేసి ల్యాండ్ అక్విజిషన్ కానీ అన్ని చేయడం జరిగింది. తర్వాత ప్రభుత్వం రాకపోవటం వల్ల ఆ కార్యక్రమం ఆగిపోయింది. తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం మీ అందరికీ తెలుసు ఏ విధంగా చేసిందో మనం చూసాం. మళ్ళీ ఇప్పుడు కార్గో విమానాశ్రయంతో పాటు డొమెస్టిక్ విమానాశ్రయం కూడా ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఈరోజు ఏవియేషన్ శాఖకు సంబంధించిన అధికారులు కూడా ఇక్కడికి వచ్చి సర్వే అన్ని కూడా చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా మూడు నాలుగు నెలల్లో ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్, దానికి సంబంధించిన కార్యక్రమం కూడా స్టార్ట్ అయ్యి ఒక రాబోయేటటువంటి రెండు సంవత్సరాల్లో ఇక్కడ ఎయిర్పోర్ట్ని ఏర్పాటు చేసి ఇక్కడ పండించే ఉత్పత్తుల్ని ఉత్పత్తులన్నింటినీ కూడా వివిధ దేశాలకి పంపించేటటువంటి కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు చేయబోతున్నారు. జూబిలెంట్ అని ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీ, డామినోస్ వాళ్ళకి సంబంధించిన కంపెనీని ప్రారంభించుకోబోతున్నాం. అట్లాగే మదర్ డైరీకి సంబంధించిన కంపెనీ మా మిల్క్ ప్రోడక్ట్స్ కి, అట్లాగే మీరు చెప్పినట్టు ఈ కెచప్, టమోటా తయారు చేసే దాంతో కూడా ఇంకో కంపెనీ కూడా రాబోతా ఉంది. ఆ మ్యాంగో బేస్డ్ సంబంధించి ఫుడ్ ప్రాసెసింగ్ చేసేటటువంటి ఇంకో కంపెనీ కూడా చర్చల్లో ఉన్నారు. వందకు వంద శాతం రెండు వేల ఎకరాలు ఇక్కడ ఇండస్ట్రియల్ పర్పస్ కోసం, డెవలప్మెంట్ కోసం చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తున్నారు. దాంట్లో ఐదు వందల ఎకరాల్లో ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన ఇండస్ట్రీసే పెట్టాలని చెప్పనేసి చంద్రబాబు నాయుడు గారు ప్రణాళికలు రూపొందిస్తా ఉన్నారు.